ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు నూట పదకొండవ లేఖ, దివ్య దర్శనాలు. పద్దెనిమిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ ఉదయం ఎనిమిది గంటలకు వయోవృద్ధులొకరు భగవాన్ ఉన్న హాల్లోకి వస్తూ ఉంటే భగవాన్ నా వైపు చూచి, వచ్చేది ఎవరో తెలుసునా అన్నారు. తెలియదన్నాను. నా పినతల్లి కూతురు ఒక ఆమె నాతో పాటు అమ్మ వద్ద పాలు తాగిందని చరిత్రలో రాసి ఉందే, ఆమె భర్త అన్నారు భగవాన్. వారి పేరు మానామధుర రామస్వామి అయ్యర్. ఆమె పేరేమి అన్నాను. మీనాక్షి అన్నారు భగవాన్. అప్పుడప్పుడు వీరిని చూస్తూ చూస్తున్నాను కానీ ఈ సంబంధం తెలియదు అని సమీపస్తులకు మరొక భక్తులను చూచి వీరు ఎరుగుదరా అన్నాను. ఎరుగకేమి, ఆమెకు మరణ సమయంలో భగవాన్ దర్శనమిచ్చారని కూడా విన్నాను అన్నారు ఆ భక్తులు. ఆశ్చర్యంతో భగవాన్ వైపు చూచి అలాగా అన్నాను. భగవాన్ అందుకుని, అవునవును, తిరువొట్రియూరులో నాయనగారికి జరిగినట్లే ఆమె విషయంలో జరిగింది. నేను దగ్గరకు వెళ్ళి ఆమెను తాకాను. ఆమె ఉలిక్కిపడి ఎవరు తాకింది అంది. అంతే, వెంటనే మెలకువ కలిగింది. తర్వాత విచారిస్తే అదే సమయానికి ఆమె చర్మదశలో ఉందని తెలిసింది అన్నారు. అక్కడ ఆమె ఈ సంభవం ఎవరితోనైనా చెప్పింది చెప్పిందేమో అన్నాను. విచారించాం కానీ ఆమె అప్పుడు చెప్పే స్థితిలో లేదట అన్నారు భగవాన్. నాయనగారి దర్శనమిచ్చినట్లే ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించారన్నమాట. ఏకస్తన్యపాన ఫలితం వృధా పోతుందా అన్నాను. అదే అదే అమ్మ మా ఇద్దరికి పాలిచ్చేది. నాకు ఐదేళ్ల దాటేదాకా తాగుతూనే ఉన్నాను. మా నాయన చూస్తే ఎదిగిన పిల్లవాడికి పాలేమని కోపం చేసేవారు. అందువల్ల వారిని బయటకు పోనిచ్చి తాగేవాడిని. అమ్మ వద్ద పాలు అంతా సమృద్ధిగా ఉండేవి అన్నారు భగవాన్. భగవాన్ గణపతి శాస్త్రిని శాస్త్రి గారిని కూడా నాయన అంటారెందువల్ల అన్నారు ఒక భక్తులు. ఎందువలన? అందుకు ఒక కారణం ఉంది. సాధారణంగా నేను అందరినీ మర్యాదగా పిలవడం అలవాటు కదా. పైగా వారు నాకంటే వయసులో పెద్దవారు. గణపతి శాస్త్రి గారు రండి పొండి అనేవాడిని. వారికి అది పట్టరాని బాధగా ఉండేది. శిష్యుని కదా గణపతి రారా పోరా అనక అదేమి అన్యాయం అని ఎన్నోసార్లు బతిమాలారు. నేను వినలేదు. కడకొకనాడు ఏమైనా సరే ఈ మర్యాద మర్యాద వాచకం మానితే గాని వీలేదని పట్టుబట్టి కూర్చున్నారు. శిష్యులంతా వారిని నాయన అంటారు కదా, అదొక సాకు పెట్టుకొని ఇదిగో వీరందరితో పాటు నేను నాయన అంటే బిడ్డకు అన్వయిస్తుంది కదా, శిష్యుణ్ణి బిడ్డగా భావించడం సహజమేనని వారు సమాధానానికి వచ్చారు. నాయన అంటే తండ్రి కదా, మందేం పోయిందని నేను ఒప్పుకున్నాను. అయితే ఏమి రండి పొండి అనటం మానలేదు. వారికి మాత్రం ఇంత చేసి లాభం లేకపోయింది అన్న కించె వదలనే లేదు అన్నారు భగవాన్. భగవాన్ దర్శనమిచ్చిన సంగతి మీనాక్షమ్మ చెప్పే స్థితిలో లేదన్నారు. సరే, నాయనగారు చెప్పే ఉన్నారు కదా, ఉభయులకు ఒకే సమయంలో ఒకే అనుభవం కలిగించే ఈ దర్శనాల గురించి పరిభాషలో ఏమంటారో అన్నాను నేను. భగవాన్ దరహాసిత వదనులై వాటినే దివ్య దర్శనాలు అంటారు అన్నారు.
నూట పన్నెండవ లేఖ తెల్లని నెమలి తెల్ల నెమలి. మొన్న పన్నెండవ తేదీన ఒకరు బరోడా రాణి పంపిందని ఒక తెల్ల నెమలిని తెచ్చి భగవాన్ సన్నిధిలో సమర్పించారు. భగవాన్ చూచి, ఆ పది పన్నెండు నల్ల నెమళ్ళు వస్తున్నవే చాలదా? అవి దీని పైకి జగడానికి వస్తావేమో, ఈ జాతి వేరు, అదీగాక పిల్లులు మొదలైన వాటి బాధ లేకుండా కాపాడాలి, ఇందుకు ఇవి మనకు వారి బసలోనే ఉంచుట మంచిది అన్నారు. వారు వెనుక ఇక్కడే వదిలి వెళ్ళారు. కృష్ణస్వామి దాన్ని సంరక్షణకర్త, తక్కిన వారు వారికి సహాయం. మొన్న మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి భగవాన్ ఆ నెమలి చేష్టను గురించి సమీపస్తులతో మాట్లాడుతూ, ఇదిగో వల్లి అనే జింకపిల్లను అగ్గపెట్టెలు చేసే వర్తకుడొకడు తెచ్చి ఇలాగే విడిచి వెళ్ళాడు. ఇక్కడే పెరుగుతూ ఉండేది. శనగపప్పు మరమరాలు కలిపి పళ్ళెంలో పోస్తే ఒక్క గింజైనా కింద పడకుండా ఏరి పప్పంతా తిని మరమరాలు వదిలేసేది. కొన్నాళ్లకు మేకల మందలతో కలిసి అడవికి పోతుంటే ఎరిగిన వారు ఇది ఆశ్రమందని పట్టి తెచ్చేవారు. తర్వాత తానే తిరిగి వచ్చేది. పోనేమని ఊరుకున్నాం. ఒకనాడెవడో పంచములు మాంసం కొరకు కాలు విరగ్గొట్టడం చూచి అయ్యో అది ఆశ్రమానిదే అని ఎరిగిన వారొకరు ఎత్తుకుని తెచ్చారు. రక్తం కారుతూ వచ్చింది. ఎంత ఉపచరించినా లాభించక కొన్నాళ్లకు నా ఒళ్ళోనే ప్రాణం విడిచింది. అన్నామల స్వామి నేను కలిసి అదిగో ఆ కొండ వైపునున్న మెట్లు నానుకుని ఉన్నదే సమాధి కట్టామన్నారు. నాకు ఆశ్చర్యం కలిగి భరతఖండంలో భగవంతుడు పలుమారు అవతరించి పశుపక్షాదులకు సహితం మోక్షమీయగలడన్న పెద్దల వాక్యం ప్రత్యక్ష గోచరమవుతున్నదే అన్నాను. భగవాన్ అందుకుని సందేహమేమి, ఆ విధంగా ఎన్నో జరిగినవి అన్నారు. ఇంతలో ఆ నెమలి పారిపోతే పట్టుకుని వచ్చాడు కృష్ణస్వామి. భగవాన్ దాని మెడ మీద చేయి పెట్టి గుండెల దాకా రెండో చేత్తో రాస్తూ, ఏమిరా ఎక్కడికి వెళ్ళావు, ఇలా పోతే ఎలా, పోకమ్మ దుష్ట జంతువులుంటాయి, ఈ హాల్లో చుట్టూ తిరుగుతూ ఉండరాదు అని బుజ్జగించారు. చాలా రోజులు బయటికి పోక అది ఆశ్రమ కట్టడా అన్నిటిలోనూ సహజంగా తిరగడం నేర్చుకున్నది. భగవాన్ అది చూచినప్పుడు ఇప్పుడు అది సర్వాధికారికి సమానంగా ఉన్నదోయ్ అంటూ ఉంటారు. ఈ మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళేసరికి రేడియో పాడుతున్నది, ఎలక్ట్రిక్ ఫ్యాన్ తిరుగుతున్నది. ఈ నెమలి వచ్చి రేడియో పక్కనే నిమిలిత నేత్రాలతో ధ్యానమగ్నులైనట్లు తన్మయంగా కూర్చున్నది. ఒకరది చూచి ఎంత శ్రద్ధగా వింటుందో అన్నారు. అవును, వాటికి గానం అంటే ప్రీతి, మురళీ వాయిద్యం అంటే ఇంకా ఆనందం అన్నారు భగవాన్. ఈ నెమలి తెలుపన్న మాటే కానీ ఇంతకన్నా ఆ నెమళ్లే అందంగా ఉంటవే అన్నారు ఒకరు. శ్రీవారు ఆ నెమలిని చూపుతూ, ఇలా ఉంటే ఇదొక శోభ, ఆ నెమలకు ఎన్నో చిత్రపు విచిత్రపు రంగులు, ఇది రంగుల కలయికలేని స్వచ్ఛమైన తెలుపు, గుణవికారులే గుణ వికారములు కూడికలేని శుద్ధ సత్వం అన్నమాట. గుణ వికారములు కూడికలేని శుద్ధ సత్వం అన్నమాట. చూడండి, వేదాంత పరిభాషకు నెమలిని కూడా ఉపమానంగా చెప్పవచ్చు. ఆ నెమళ్లకును పుట్టినప్పుడు అన్ని రంగులుండవు, ఒకే రంగు. ఎదిగిన కొద్దీ ఎన్నో రంగులు. పింఛం వచ్చిందంటే కావలసినన్ని కళ్ళు. ఎన్ని రంగులో ఎన్ని చూపులో చూడండి. మన మనస్సు అంతే. పుట్టినప్పుడు ఏ వికృతులు వికారాలు ఉండవు. తరువాత చిలువలు వలవలుగా ఎన్నో వృత్తులు ఎన్నో చూపులు నెమల వల్లనే అన్నారు.
నూట పదమూడు పాదమేది శిరమేది. ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు ఒక భక్తులు భగవాన్ సోఫాకు దగ్గరగా నిలిచి, స్వామి, నాకు ఒకే కోరిక ఉన్నది, భగవాన్ పాదం మీద నా శిరస్సు ఉంచి నమస్కరించాలని, భగవాన్ అనుగ్రహించాలి అన్నారు. ఓహో, అదే కోరిక, మంచిదే గాని పాదమేది శిరమేది అన్నారు భగవాన్. జవాబు లేదు. రవ్వంత నిదానించి తానె తానెక్కడ అణుగుతాడో అదే పాదం అన్నారు భగవాన్. ఆ స్థానం ఎక్కడుంది అన్నారా భక్తులు. ఎక్కడుందా? తనలోనే ఉంది. నేను నేనని విజృంభించే అహంభావమే శిరస్సు. ఆ అహంకార వృత్తి ఎక్కడ లయిస్తుందో అదే గురుపాదం అన్నారు భగవాన్. తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ క్రమానుసారం భక్తి చేయాలంటారే, తానే అణిగిపోతే భక్తితో సేవించడం ఎలా పసుకుతుంది అన్నారు వారు. తాను తాను అణుగుట అంటే ఏమని అర్థం? భక్తిని విశాలంగా చేయడం అన్నమాట. అన్నీ తనలోనే కదా, అందువల్ల తన స్థానంలో తాను తానుంటే వీటన్నిటినీ విస్తీర్ణం చేయగల శక్తి కలుగుతుంది అన్నారు భగవాన్. తన స్థానంలో తాను అణగడం అంటే బుద్ధి చేత అన్నమయాది కోశాలను తోసిపుచ్చి ఆ తర్వాత బుద్ధిని కూడా తోసివేయవలసేనా తోసి వేయ వేయవలెనా అన్నారు భక్తులు. బుద్ధిని విడిచి ఎక్కడికండి పోయేది? బుద్ధి ఉన్నట్లు ఉంటే తన స్థితి తాను ఎరుగుట. పైన వచ్చే విషయాదులన్నీ తొలగించే నిమిత్తం బుద్ధిని కర్రగా పట్టుకోవాలి. మలిన బుద్ధి, అమలిన బుద్ధి అని ఆ బుద్ధిని రెండు విధాలుగా వివరిస్తారు. అంతఃకరణ కార్యాలైన విషయాలతో కూడిన కూడి ఉన్నప్పుడు మలిన బుద్ధి అంటారు. దానికే మనస్సని అహంకారమని పేర్లు. ఆ విషయాదులను తోసిపుచ్చుటకు ఊత కోలవలే ఉండే నేనను అహంస్ఫురణకే అమలిన బుద్ధి అని పేరు. దాన్ని పట్టుకుని మిగతాదంతా తోసివేస్తే ఉన్నది ఉన్నట్లుంటుంది అన్నారు భగవాన్. ఆ బుద్ధిని ఆత్మలో ఐక్యం చేయ చేయాలంటారు కదా అని మళ్ళీ ఒక మళ్ళీ ప్రశ్న. ఐక్యం చేయడానికి ఎక్కడి నుంచైనా వచ్చే వస్తువు కాదే, తనలోనే ఉంది. ఆత్మ యొక్క స్ఫురణే బుద్ధి. ఆ బుద్ధితో అచలమైన వస్తువును తెలుసుకో తెలుసుకుంటే తాను తానుగా ఉంటాడు. ఆ బుద్ధినే కొందరు శక్తి అంటారు, కొందరు అహం అంటారు, ఏదో ఒక పేరు. పైన వచ్చేదంతా తరిమే నిమిత్తం దాన్ని పట్టుకోవాలి గట్టిగా అన్నారు భగవాన్. నూట పద్నాలుగు ఆత్మహత్య. పదిహేను ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం తిరు తిరుచునాపల్లి వైపు నుంచి వచ్చిన యువకుడొకడు భగవాన్కు ఒక జాబు రాసి చేతికిచ్చాడు. దేశంలో ఎందరో జనం అన్నం లేక మాడుతున్నారని, ఎంతో కల్లోలంగా ఉందని, వారి కష్టం చూడలేకున్నామని, భగవాన్ ఏదైనా నివారణోపాయం చెప్పవలసిందని, తమ వంటి పెద్దలు ఏమీ చెప్పుకుంటే ఎలాగని ఆ జాబులో విషయ సారాంశం. భగవాన్ చదివి అతని వంక పరిశీలనగా చూస్తూ, అదే నీకు కావాల్సింది, వారి కష్టం చూడలేక బాధపడుతున్నానంటావు, నీవు ఇప్పుడు సుఖంగా ఉన్నావనే మాటేనా అన్నారు. లేదు, ఏదో రకంగా చింత కలుగుతూనే ఉంది అన్నాడా యువకుడు. ఆ, అది సంగతి. నీ సుఖమేదో నీకు తెలియదు, వారి కొరక చింత. లోకులందరూ ఒకే విధంగా ఉండేలా చేయాలంటే సాధ్యపడుతుందా?
అంతా అందలమెక్కితే మోసేదెవరన్నట్లు అంతా రాజులే అయితే వీడు రాజని నిర్దేశించి చెప్పేందుకేముంది? బీదవారుంటేనే భాగ్యవంతులు వీరని తెలుస్తుంది. అజ్ఞానులుంటేనే జ్ఞానిని గుర్తించగలం. చీకటి ఉంటేనే వెలుగు తెలుస్తుంది. కష్టం ఉంటేనే సుఖం గోచరిస్తుంది. ఆకలి ఉంటేనే ఆహారానికి రుచి. అందువల్ల తోచినంత సహాయం చేయగలమే గాని అందరినీ ఒకే విధంగా ఉంచాలంటే ఏనాటికి ఏ ఒక్కరి వల్ల సాధ్యపడదు. ఎందరో దేశ నాయకులు పనిచేస్తున్నారు. అందులో కొందరు మేము తలపెట్టిన కార్యం సరిగా కాలేదు, అందుకుగాను ఉపవాసాలు చేస్తామంటారు. ఎందుకో ఒకరి తర్వాత ఒకరు నాయకులుగా వస్తున్నారు, పని జరుగుతూనే ఉంది. అందరినీ నడిపించే శక్తి ఒకటి ఉంది కదా, దాని పని అది చూసుకుంటుందని భారం దానిపైన వేసి నిశ్చింతగా ఉంటే అదే జరిగిపోతుంది. మరికొందరు జీవహింస చేయరాదని బోధిస్తారు. వినకుంటే మీరిది మానకపోతే మేము ప్రాయోపవేశం చేసి ఆత్మహత్య చేసుకుంటాం, ప్రాణం విడుస్తామంటారు. లోకులు జీవహింస మానలేదని తాను ఆత్మహత్యకు పాల్పడితే అది మాత్రం జీవహింస కాదా ఏమి? ఆత్మహత్య అంటే శరీరం విడిచట్టని వారి ఊహ. శరీరం ఆత్మ కాదే. ఆత్మ ఎప్పుడూ ఎక్కడా నిత్యమై ఉండేది. ఆ నిత్యమైన తన్ను చూడక అనిత్యమైన దేహాదులు తానని చూచుటే ఆత్మహత్య. అంతకంటే హత్య వేరే ఏముంది? వివేక దృష్టి వల్ల తన్ను తాను గన్నవాడు ఎన్ని లోకాలు ఎన్ని కల్లోలాలు వచ్చినా చలించడు. ప్రపంచ కష్ట సుఖాలన్నీ నటనా మాత్రంగా భావిస్తాడు. వారి దృష్టికి ఈ లోకం నాటకశాల. ఆ రంగాలలో ఒకే మనిషి ఒకేసారి రాజువేషం, మరొకసారి మంత్రి, ఇంకొకసారి సేవకుడు, చాకలి, మంగలి, ఇంకా ఎన్నో వేషాలు ధరించి ఆయా పాత్రోచితంగా నటించినా తాను తానే కాని ఇవేవీ కాదని తెలిసి ఉన్నందున ఆయా పాత్రధారణ వల్ల కలిగే న్యూన్యత న్యూన్యతాన్యూన్యతలు పాటించడు. అదేవిధంగా ఈ లోకంలో ఈశ్వరుని నాటకశాల, అందులో నీ ఒక నటుడవు. నీ శక్తిని అనుసరించి చేతనైనంత వరకు సహాయపడవచ్చు కానీ అంతా సమానంగా ఉండే ఉండేలా చేయాలంటే ఏ కాలంలోనూ ఎవరి వల్ల సాధ్యం కాలేదు, కాబోదు అన్నారు భగవాన్. ఇలా ఉండడం వల్ల లోకంలో శాంతి లేకుండా పోయిందే, అందుకు విచారిస్తున్నానన్నాడు యువకుడు. అదుగో మళ్ళీ మొదలు. లోకంలో శాంతి లేకుండా పోయిందని విచారించే బదులు మనకు శాంతి ఎలా కలుగుతుందా అని విచారించి తెలుసుకుంటే మంచిది. అది వదిలి లోకంలో శాంతి లేదే అని విచారిస్తే లాభమేముంది? తన మనసు శాంతిగా ఉంటే లోకమంతా శాంతిగానే కనబడుతుంది. మీకు ఆ శాంతి ఉందా ముందు చెప్పండి అన్నారు భగవాన్. లేదన్నాడు అతడు. అది సమాచారం. మీకు శాంతి లేదు, ఆ శాంతి ఏ విధంగా సంపాదించాలో తెలియదు, తెలుసుకుందామన్న యోచన చేయక లోకంలో శాంతి ఏ విధంగా కలుగు చేద్దామా అన్న ఈ ప్రయత్నం ఉందే. తనకు అన్నం లేదు, తన తిండి తాను సంపాదించుకునే యత్నం చేయక ఎవరన్నా కుక్షి నింపితే నేనే నేనందరికైనా అన్నం సంపాదించి పెడతానన్నట్లుంటుంది. ఎవరన్నా నా కుక్షి నింపితే నేనెందరికైనా అన్నం సంపాదించి పెడతానన్నట్లుంటుంది. నన్ను లేవదీస్తే ఈ దొంగలెంత అన్న కుంటివాని కథవలే అన్నారు భగవాన్.
నూట పదిహేనవ లేఖ ఉన్నది ఒకటే శక్తి. పదహారు ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం ఉత్తర హిందుస్థానీయులొకరు నిన్నటి వలె నిన్నటి వారి వలనే లోకోద్ధరణ నిమిత్తం భగవాను ఎందుకు ప్రయత్నించరు అన్న అర్థం వచ్చే ప్రశ్నలతో నిండిన కాగితం శ్రీవారికి ఇచ్చారు. భగవాన్ చూచి సమీపస్తులతో, ఇదిగో చూడు, నిన్నను ఇటువంటి ప్రశ్నలే. లోకోద్ధరణ చేయాలని బోధించే వీరంతా తము తాము ఉద్ధరించుకుంటే చాలును. తానెవరో విచారించి తెలుసుకోలేక లోకాన్ని ఉద్ధరించాలని చింతిస్తారు. ఈ చించి ఈ చింతించేదెవరో తెలుసుకోవాలి ముందు. అది చేయరు, లోకాన్ని ఉద్ధరిస్తారట. అచ్చంగా కుంటివాని కథ వలె ఉంటుంది అన్నారు. స్వామి, తమ వంటి జ్ఞానులు కదలకుండా కూర్చుంటే ఎలా? లోకం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు సహాయపడి శాంతిని ప్రసాదించవద్దా అన్నారా పృచ్ఛకులు. అవునయ్యా, జ్ఞానులు ఏ సహాయం చేయటలేదని నీకెలా తెలుసు? వారు ఉన్నట్లుండే లోకానికి సహాయం వారు వారున్నట్లుంటే లోకానికి సహాయం. చూచేందుకు ఊరికే ఉన్నట్లు ఉంటారు. వారి శక్తి ఎన్నో విధాలా పనిచేస్తుంది. అయితే నేను చేస్తున్నాననే అహంభావం ఉండదు. ఒక ధనవంతుడు ఉంటాడనుకో, కలలో బెచ్చ బెచ్చమెత్తుతాడు, కూలి చేస్తాడు, వీధులు ఊడుస్తాడు. మెలకువ రాగానే అవేవి నేను కాదు, నేను ధనికుడును అనే ధీరత్వంతో ఉంటాడు. అదేవిధంగా జ్ఞాని అయినవాడు ప్రారబ్ధానుసారం ఏది చేసినా నేను కాదని దేనికి అంటగా ధీరుడై ఉంటాడు. వారి శక్తి అనేక విధాలు పనిచేస్తుంది. కానీ ఫలితాఫలితాలకు భేద భేదమోదాలు వారికి ఉండవు. ఎందువలనంటే అంతా బ్రహ్మమయంగా తోచడం వల్ల కష్టం సుఖం అనేది గోచరించదు. నేను ఈ శరీరంలో ఉన్నాను, ఈ మనిషిని, ఇది లోకం అనే భావన ఉంటే కదా భేదమోదాలు చెందేందుకు. దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అన్న ఉపనిషత్తు వాక్యానుసారం ఎప్పుడు జ్ఞానదృష్టి కలుగుతుందో అప్పుడే సర్వం బ్రహ్మమయంగా తోస్తుంది. నేను చేస్తున్నాననే భావమిక తావేది. ఏదో ఒక శక్తి వల్ల కార్యం జరుగుతుందని భావిస్తారు అంతే అన్నారు భగవాన్. జ్ఞానులు శాపానుగ్రహ సమర్థ శాపానుగ్రహ సమర్థులు అంటారా అంటారు కదా, వారిదేమీ లేదని సెలవిస్తున్నారే తమరు అన్నారు ఇంకొకప్పుడు. అవునండి, సమర్థులు కారని ఎవరన్నారు? అయితే తాము వేరు, ఈశ్వర శక్తి వేరు అన్న భావన వారికి లేదు. ఉన్నది ఒకటే శక్తి. ఆ శక్తి చేతనే తాము చలిస్తున్నామని గ్రహించి అహం అహం కర్తృత్వ రహితులై ఉంటారు. వారు ఉండుటే లోకానికి మేలు. ప్రారబ్ధానుసారం ఏ పనులు చేయవలసి ఉంటే ఆ పనులు చేస్తారు అంతే అన్నారు భగవాన్.